నేను ఏందిరా?
ఏంది? నేను పడుకున్నా.
నిన్ను రకాలు పెట్టింది నా కొడుక. ఏ నా కొడుకు పెట్టినట్రా? ఏ నా కొడుకు పెట్టినట్రా?
సౌండ్ వస్తుంది, మెల్లగా మాట్లాడాలి కదా మచ్చా.
డోర్ వేసుకోరా.
డోర్ వేసుకున్నా మచ్చా.
అట్టేటప్పుడు
కొట్టి కొనబట్టాడు
ఇప్పుడు వేసుకో ఫస్ట్, వేసుకో.
కాదు, కొత్త బట్టలు వేసుకుని ఎడిగిపోతున్నావు.
గమ్మునుండు, నా కోపంలో ఉన్న మందు వేసుకుంటా, నేను కొట్టుకుంటా.
వద్దు,
ఏయ్ నువ్వు నిన్ను కొట్టుకోవద్దని నేను చెప్పిన మాట ఇచ్చినావు నాకు.
అవును
నువ్వు నిన్ను నువ్వు కొట్టుకున్నావు అంటే నేను బాగోదు, ఇప్పుడే చెప్తున్నా.
గుమ్మనుండు బారే, గుమ్మనుండు.
బీడీ కూడా తీసుకోవద్దా?
తీసుకోవద్దురా, అడగ నా కొడుక, తీసుకోవద్దురా.
మచ్చా కుట్టకు మచ్చా, దెబ్బ తాకుతుంది.
సరే వాడిని కట్ చేయను.
ఏంది నాను, ఏంది నాను,
నువ్వు నేను చెప్తూనే ఉన్నా, ఎంత ఇంత కావాలన్నావు నువ్వు. మాట విన్నావా మచ్చా? పెద్దగా అయిపోతుంది అని చెప్తూనే ఉన్నా. దానా సృజన
లుంగి కూడా కట్టుకోనికి వస్తలేదు కదా మచ్చా నీకు.
ఇంత
చూడు నాను, ఏంది నాను,
అన్న పెద్దగా అవుతుంది తీసు. అందుకే నేను చెప్తూనే ఉన్నా అప్పుడు అన్నే కట్ చేద్దాం అని.
నువ్వు ఏంది నా ఎంత పన్నా ఉండదు నువ్వు.
రెండు అయిపోయింది.
మచ్చా అగ్గిపెట్టే కావాలా బీడి?
ఇక్కడ కట్ చేయరా?
అయ్యా నన్ను ఎందుకు కొట్టినావు?
ఇస్తావా ఇవా, ఇస్తావా ఇవా?
కొట్టినావు కదా, ఇయ్యను. ఉందా నీకు
అలాగే ఇగో కింద కూడా
మచ్చా? నన్ను కొడతావా మచ్చా? అట్లా ఎన్నిసార్లు కొడతావు?
టవల్ కింద ఉంచే, టవల్ కింద ఉంచే.
ఇగో ఈడ మొన్న కొట్టింది, ఈడ అట్లనే ఉంది.
సరే అదే అన్న
ఇప్పుడు కట్టుకో. ఏ ఇక్కడ ఇక్కడ
ఎంత గలీజ్ మచ్చా నువ్వు.
వెంట్రుకలు లోపల పోయింది.
మంచిగా పోయినాయి, మంచిగా అయింది, మంచిగా అయింది.
కడుపులకి
ఇట్లానే కావాలి నీకు.
నే రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత వాయ్ వాయ్.
పట్టుకో గోపాల్.
ఏది పట్టుకో,
వదిలే, గమ్మున అన్న, ఇంక వదిలేనా?
పట్టుకో అన్నాడు. అట్లా కాదు.
నువ్వు వదిలే. ఏ నువ్వు కట్టేస్తారే
సరే నేను పోతా, నేను పోతా, వెళ్ళిపోతా నేను, ప్లీజ్ కోప్పడకు మచ్చా, నేను వెళ్ళిపోతా.
ఏం మా
Cool baby cool, cool, cool baby cool.
Tata bye.
Bye
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
చెప్తాను, చెప్తూ బటన్లు వేసుకో.
నేనేను నేను కింది నుంచి చేస్తాను, పై నుంచి రాలే మచ్చా. ఇక్కడ కూడా
ఆహా, దాని
ఇది వేయాలి, ఇది వేస్తేనే అందంగా ఉంటుంది.
కెమెరా బ్యాగ్ మళ్ళా.
అదిగో
మచ్చా హాయ్.
ఏంటి ఇంత అందంగా కనిపిస్తున్నావు?
గుండె వేస్తున్నా
ఏ పోరా బయట పోరా, నువ్వు పుడురా బయట.
మచ్చా
లైట్ లైట్
మచ్చా. నేను లాస్ట్ టైం నీకు బ్లాక్ డాగ్ ఇప్పలే మచ్చా, చెప్పు మచ్చా, ఇప్పించినా లేదా బ్లాక్ డాగ్?
లైట్ ఇప్పించినాడు.
మళ్ళీ నువ్వు నన్నే కొడుతున్నావు మచ్చా.
లైట్ రారా, పోయేటప్పుడు పోయేటప్పుడు లైట్ బా ఇస్తావా ఇవ్వరా?
ఇప్పుడు ఫుల్ బాటిల్ ఇప్పిద్దాం అనుకున్నా నీకు, ఇప్పుడు ఫుల్ బాటిల్ ఇప్పిద్దాం అనుకున్నా మచ్చా. ఎందుకంత కోపడుతున్నావు మచ్చా?
సరే ఈ ముందు
కాదు పిల్లొచ్చిందా అందరికి ఇగో ఇలా కాదు మచ్చా.
ఈ బా
నువ్వు నువ్వు లాస్ట్ టైం నీకు బ్లాక్ డాగ్ ఇప్పలే మచ్చా.
మడ్డ కొడతారా నా కొడక, మడ్డ కొడతారా నా కొడక.
ఇగో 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 తీసుకో తీసుకో, వద్దు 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 వద్దు.
ఇంకా.
No, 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 no.
పోస్తే పోయి లేకపోతే లేదు.
ఇక్కడ డబ్బులు కట్టంటే మధ్యలో మా
ఎగస్ట్రాలు తెంగద్దని
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన.
టైటా
ఎటు మచ్చా డబ్బులు కట్టు.
డబ్బులు కొట్టురా.
వాడు వచ్చి తాగరా తెచ్చిస్తానా అన్నాడు.
ఏడు వాడు
నేను అన్న ఉన్నాడు,
నువ్వు డబ్బులు అయితే కట్టు ఫస్ట్.
నా దగ్గర ఏం లేవు.
లేకుంటే ఎట్లా వచ్చినావు? ఏమున్నాయి డబ్బులు? ఏం మరి?
No, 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 no.
మా అన్నదమ్ముడు వచ్చినాడు, ఆయనతో కూడా వచ్చినాను. ఆయన ఆయన పెట్టిస్తే తిన్నాను. ఆయన ఇటాడ పోయి ఉన్నాడు, వస్తాడు ఉండు బెదరు, ఇప్పుడే వస్తాడు.
ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు డబ్బులు అయితే కట్టు ఫస్ట్.
ఇప్పుడు లేదు నా దగ్గర.
అంగి అంగి అంగిచ్చే అంగిచ్చే అంగి పాయింట్
ఏంది అయ్యా
మా అన్న అంగి ఇయ్యలేడు అనుకుంటున్నావా?
దేనికి దేనికి?
డబ్బులు ఎవరు కడతారు?
మా ఫ్రెండ్ వచ్చి కడతాడు, వస్తాడు.
ఎప్పుడు వస్తాడు ఆయన? రాడు ఆయన.
ఆయన రాకపోతే నేను రెండే పది రోజులు నేను పని చేస్తాను.
ఏ కాదన్నా, మా అన్న ఇప్పుడు అంగి ఇప్పుతాడు, పాయింట్ కూడా ఇప్పుతాడు, ఇప్పుతాడు.
ఇప్తే ఇప్పని ఇప్పు డబ్బులు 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 కట్టు ఫస్ట్.
డబ్బులు లేకపోతే ఇప్పుతాడు ఆయన.
ఇప్పేసి
వస్తాడు.
అమ్మా, what is this అమ్మా?
ఎవడు కొనిచ్చాడు? ఇప్పే ఇప్పే ఇప్పే.
పైన కూడా తీసే.
లోపల టైర్ కూడా,
డైర్ డైర్ ఉందా?
డైర్ కూడా అన్నా, ముందే డైర్ కూడా.
ఏంది?
నీ అమ్మ
ఏ ఏమైందిరా మీకు?
సెట్ ఇప్పుతున్నా.
ఉండబ్బా
ఏమైంది?
ఉండబ్బా, తీస్తున్నాను.
డబ్బులు కట్టంటే మరి తీసుకుంటారు. సీరియస్ అవుతుంది.
ఏది ఏది వాడు వచ్చి పెట్టిస్తే తిన్నాయా?
ఏమి సీరియస్ అవుతుంది? డబ్బులు కట్టు.
ఏమి ఎగస్ట్రా మాట్లాడుతున్నావా?
ఎప్పుడు వాడు ఫస్ట్? ఎప్పుడు వాడు?
ఓడే ఓడా
ఏడే
ఎవడాడు?
ఓడే నీ తల్లి.
ఇది హోటల్ అయింది, ఇట్లా ఇట్లా ఉరుకుతున్నావు?
ఈ నా కొడుకు వల్ల, ఈ నా కొడుకు
ఏ ఏ నా కొడుకు అయితే ఇది హోటల్ ఇది ఏది తీసే షర్ట్.
వాడు అమ్మనేసుకో, వాడే నాకు పెట్టించినాడు చూడు.
ఎవరు?
తిన్నావు చూడు,
వాడు నీ తల్లి నా మాట బుద్ధి లేవు నీ.
నువ్వు ఎందుకు తిన్నావు?
ఫస్ట్ డబ్బులు డబ్బులు కట్టు బుజ్జా, లేకపోతే
నేను కొంచెం కట్టినాను. ఏ కొడుకు వాడు
ఎందుకంటే నువ్వు
ఇట్లా ఇద్దరు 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 రండి. ఏమైంది ఇద్దరికి? ఇది ప్లే ప్లే గ్రౌండ్ అనుకున్నావు, ఉరుకుతున్నా ఇట్లా పిచ్చి పట్టిందా?
పిచ్చి పిచ్చి పట్టింది ఈయనకి.
డబ్బులు డబ్బులు కట్టు ఫస్ట్.
ఇస్తాను. వారాన్ని అమ్మ చంపేస్తాను నీ ఆలిందంగా.
ఏ
ఏరా ఒట్ల కొట్టేస్తా.
డబ్బులు కట్టమంటే డబ్బులు కట్టవు, బట్టల మీద కడితే దీని మీద కొడతా అంటావు.
అందరు కొడతావు అట్లే? డబ్బులు కట్టు, తిన్నావు కదా, డబ్బులు కట్టు.
అవును, ఆ మనిషి పిలుచుకొచ్చినారనా?
ఎవరు నువ్వు కట్టు ఫస్ట్ డబ్బులు.
ఎంత?
నాలుగు వేలు
నాలుగు వేల. నాలుగు వేలు అంటరా?
మరి నేనేం చేయాలి? నువ్వే కడతా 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 ఏ స్టార్ట్ దొంగ మాక అని అన్నావు కదా.
అవును,
కట్టు మరి డబ్బులు. కట్టి కట్టి వెళ్ళి నుంచి కట్టు.
సరే.
కట్టి.
మా ఓనర్ రాని నాతో కూడా వచ్చినాడు చూడు.
మీ ఓనర్ ఎవరు? నేను చూడలే ఎవరు వచ్చిండో. డబ్బులు కట్టు ఫస్ట్.
కడతానుండప్పా, కడతాను.
అది
తిన్నది ఇద్దరే.
ఏయ్ ఏయ్,
తిన్నది ఇద్దరే అబ్బా.
ఈ అమ్మ కనుక ఎందుకు తప్పించుకునేది?
ఏ మధ్య డబ్బులు కట్టు ఫస్ట్.
హలో, ఉండు ఉండు.
డబ్బులు డబ్బులు తీయమని డబ్బులు డబ్బులు తీ, తిన్నావు కదా దేనికి?
ఏమే ఏమి తింటే ఏమే? ఏ నీ డబ్బు కావాలా?
డబ్బు డబ్బులు కట్టు మరి. ఆ డబ్బులు కావాలి నాకు, డబ్బులు.
అనకనక మూసుకో.